రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకు కాసేపట్లో ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. మొత్తం ప్రక్రియను ఎన్నికల సంఘం హైదరాబాద్ కార్యాలయం నుంచి అధికారులు పర్యవేక్షిస్తారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, లోక్సభ స్థానాలకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన ఉత్కంఠకు తెరపడే రోజు ఆసన్నమైందని చెప్పొచ్చు. మే 13న పోలింగ్ జరగగా ఈ రోజు కౌంటింగ్ ప్రక్రియ కూడా మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఉదయం 8 గంటలకి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుండగా తొలుత పోస్టల్ బ్యాలెట్లను కౌంట్ చేయనున్నారు. అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 2,20,000 వరకు కూడా ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఓట్లు నమోదయ్యాయి. తొలుత వీటిని కౌంట్ చేసిన తరువాత ఈవీఎంలని లెక్కించనున్నారు. అయితే ఈవీఎంలకు సంబంధించి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం లోక్సభ ఏదైతే 17 స్థానాలకు సంబంధించి 119 అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలైనటువంటి ఓట్లు 2,20,00,000 వరకు ఉండగా వీటన్నిటి కూడా ప్రక్రియ మొత్తం వివిధ రౌండ్లో ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కూడా జరగనుంది. అయితే ఇటు అశ్వారావుపేట, భద్రాచలంలో అతి తక్కువగా ఓట్లు నమోదవడం, ఇక్కడ లీస్ట్ 13 రౌండ్లలో మాత్రమే ఓట్ల లెక్కింపు పూర్తయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా 21 రౌండ్లలో ఈ యొక్క ఫలితాలు కూడా వెల్లడయ్యే అవకాశం ఉంది. అంటే మొత్తం ఓట్ల లెక్కింపు ప్రక్రియ 21 రౌండ్లలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. అయితే మొత్తంగా చూసినట్లయితే కనుక ఈ లెక్కింపు ప్రక్రియని అబ్జర్వేషన్ కి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం 49 మందిని అబ్జర్వర్ పంపించగా ఇక మైక్రో అబ్జర్వర్లు సైతం ఏర్పాటు చేశారు. ఇందులో 2400 వరకు కూడా మైక్రో అబ్జర్వర్లు ఈ రోజు విధుల్లో ఉన్నారు. మొత్తం 10,000 మంది సిబ్బంది కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. అందులో 20% వరకు కూడా ఎక్సెస్ అంటే అదనంగా ఉండడం జరిగింది. వీళ్ళంతా కూడా స్టాండ్ బై లో ఉంటారు. ఇక ఏదైతే మనం ఎన్నికల సంఘం విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ వారం ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితులకి అధికారులు సమాచారం తీసుకోవడంతో పాటుగా ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, అటు ఈవీఎం కౌంటింగ్ కావచ్చు, అదేవిధంగా సీలింగ్ కి సంబంధించి కావచ్చు, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా అనే విషయాలు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకున్నారు. ఇక ప్రతి కౌంటింగ్ సెంటర్ వద్ద కూడా దాదాపు 3 సెక్యూరిటీ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తంగా చూసినట్లయితే కనుక ఈ రోజు మొత్తం 13 నుంచి 21 రౌండ్లలోనే దీనికి సంబంధించినటువంటి మొత్తం 17 లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి ఫలితాలలో అయితే వెల్లడయ్యే అవకాశం ఉంది. రాకేష్.